ఏం కాదు, ఫోన్ ఇంట్లో పెట్టి ఇంకో ఫోన్ వాడుకుంటాడు. ఎవరు తెలివితేటలు ఉన్నారు.
అంతే గదా! హ్మ్.
రెండోది, క్రిమినల్సే రాజకీయ నాయకులు లేదా క్రిమినల్సే రాజకీయ నాయకులు అనుచరులు.
హ్మ్. హ్మ్.
అధికార పక్షంలో ఉండే రాజకీయ నాయకుడు అనుచరులైన క్రిమినల్స్ జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
ఇంకా దాన్ని పోలీసింగ్ ఏం చేస్తారు వాళ్ళు?
అవును. హ్మ్.
ఇప్పుడు తన్నిన వాటికో మడ్డలు చేసిన వాటికో వీటిట్లో ఏం చేయగలుగుతున్నారు అక్కడ?
అవును.
సమస్య పరిష్కారం ఏమన్నా అవుతుందా?
హ్మ్.
ఇంకోటి, దాడి చేయడం అనేది మా హక్కు అని అధికార పక్షం ఫీల్ అవుతుంది. తన్నించుకోవడం లేదా బాధపడటం అనేటువంటి ప్రతిపక్షం ఫీ బాధ్యత అని చెప్పేసి ఆ పోలీసులు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అతని పేరేంటి, కేతిరెడ్డిని వాళ్ళ దాకా రానికపోవడం ఏంటి? అదేమన్నా పరిష్కరించారు ఇప్పుడు?
అవును.
ఏందా ఇది, మన ప్రజాస్వామ్యంలో ఉన్నావా రాజ్యాంగంలో ఉన్నావా లేదా అని ఏమన్నా అడిగారా?
హ్మ్.
ఇలాంటి అరాచకాలు చేసేటటువంటి నాయకులు మా పార్టీ వాళ్ళైనా సరే అస్సలు లెక్క చేయొద్దని చెప్పారా అన్న? లేదు.
హ్మ్.
మీరు మీ ఎమ్మెల్యేల మాట వినండి అని చెప్తున్నారు. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినట్టు మాట్లాడుకుని వాళ్ళతో సమన్వయం చేసుకోండి అని చెప్పారు. అక్కడే పాలన చంకనాకిపోయింది. బేసిక్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు గారు అనుకుంటున్నది ప్రాక్టికాలిటీకి ఉన్నటువంటి లోపం.
అంతే. అవును.
ఆయన మంచి ఉద్దేశమే చెప్తున్నారు. నేను ఒక డెమోక్రసీ కోరుకునే వ్యక్తిగా ప్రజాప్రతినిధులకు వాల్యూ ఎక్కువ ఉండాలనే కోరుకుంటా. అయితే ప్రజాప్రతినిధికి ఆ బాధ్యత ఉండాలి. నా ఇంటికి ఒక మనిషి వచ్చాడు, అయ్యా నా భూమిని ఇట్లా ఆక్రమించుకున్నాడని చెప్పాను చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు నేనేమని చెప్పాలా అధికారికి?